ఉదయకాల సమయమందు పరిశుద్ధమైన నామమును బట్టి, క్రీస్తు యేసు నామమును బట్టి వందనములు, స్తుతులు, స్తోత్రాలు. మిక్కిలిగా మిమ్మల్ని ప్రేమిస్తున్న మా పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ నామానికి వందనములు ప్రభువా. ఈ సమయంలో మేము నీ వాక్యాన్ని ధ్యానించబోతుండగా మా హృదయాలను సిద్ధపరచండి. నీ వాక్యం మా పాదములకు దీపము, మా త్రోవకు వెలుగై ఉన్నది అని మేము నమ్ముచున్నాము నాయన. మేము చదవబోయే ధ్యానించుకునే వాక్యము మా నాయన గ్రహించుటకు, మనోనేత్రాలు వెలిగింపబట్టుకు, నీ యొక్క వాక్యములో సత్యాలను గ్రహించే కృపను మాకు దయచేయండి. మా వినికిడిలో ఉన్న ఆటంకాలను తొలగించి నీ స్వరాన్ని మేము స్పష్టంగా వినే విధముగా సహాయం చేయండి. ఈ వాక్యం మా జీవితాల్లో ఫలించేలాగా మమ్మల్ని నడిపించమని మా రక్షకుడైన యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. కీర్తన 119:105, నీ వాక్యము మా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగై ఉన్నది. యాకోబు 1:22 వాక్యాన్ని విని వారి మేము మాత్రమే కాకుండా దాన్ని ప్రకారం ప్రవర్తించేవారుగా ఉండాలని ప్రార్థించుచున్నాం తండ్రి. నీ కృపను బట్టి ప్రభువా, ఈ వాక్యాల్లోని మర్మమును స్పష్టంగా మాకు వినిపింపజేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
నిన్ను చూసే కన్నులు నాకు ఇమ్మయ్యా, నిన్ను పిలిచే పెదవులు ఇమ్ము యేసయ్యా. నిన్ను చూసే కన్నులు నాకు ఇమ్మయ్యా, నిన్ను పిలిచే పెదవులు ఇమ్ము యేసయ్యా. నిన్ను చేరే పాదములు నాకు ఇమ్మయ్యా, నిన్ను చేరే పాదములు నాకు ఇవ్వయ్యా. నీ మాట వినే చెవులు ఇమ్ము యేసయ్యా, నీ మాట వినే చెవులు ఇమ్ము యేసయ్యా. నిన్ను చూసే కన్నులు నాకు ఇమ్మయ్యా, నిన్ను పిలిచే పెదవులు ఇమ్ము యేసయ్యా. కన్నీటి ప్రార్థన నాకు నేర్పయ్యా, ఆత్మల సంపద నాకు ఇవ్వయ్యా. కన్నీటి ప్రార్థన నాకు నేర్పయ్యా, ఆత్మల సంపద నాకు ఇవ్వయ్యా. నీ కొరకే జీవించే సాక్షిగా మార్చయ్యా, నాలోనే నిన్ను చూపే మాదిరి నివ్వయ్యా. నీ కొరకు జీవించే సాక్షిగా మార్చయ్యా, నాలోనే నిన్ను చూపే మాదిరి నివ్వయ్యా. నిన్ను చూచే కన్నులు నాకు ఇమ్మయ్యా. నిన్ను పిలిచే పెదవులు ఇమ్ము యేసయ్యా. నిన్ను చూచే కన్నులు నాకు ఇమ్మయ్యా. నిన్ను పిలిచే పెదవులు ఇమ్ము యేసయ్యా. అందరితో సఖ్యత నాకు ఇమ్మయ్యా. మృదువైన మాట తీరు నాకు ఇవ్వయ్యా. అందరితో సఖ్యత ఇమ్ము యేసయ్యా. మృదువైన మాట తీరు నాకు ఇవ్వయ్యా. కోపతాపములన్నీయు దూరపరచయ్యా. అందరినీ క్షమించి మనస్సు ఇవ్వయ్యా. కోపతాపములన్నీయు దూరపరచయ్యా. అందరినీ క్షమించి మనస్సు ఇవ్వయ్యా. నిన్ను చూచే కన్నులు నాకు ఇమ్మయ్యా. నిన్ను పిలిచే పెదవులు ఇమ్ము యేసయ్యా. నిన్ను చూచే కన్నులు నాకు ఇమ్మయ్యా. నిన్ను పిలిచే పెదవులు ఇమ్ము యేసయ్యా. లోతైన ఆత్మీయత నాకు ఇమ్మయ్యా. లోబడుట నాకు నేర్పు యేసయ్యా. లోతైన ఆత్మీయత నాకు ఇమ్మయ్యా. లోబడుట నాకు నేర్పు యేసయ్యా. లోపములన్నీ గ్రహించి కృపను ఇమ్మయ్యా. లోకాన్నే జయించి జీవితమివ్వయ్యా. లోపములన్ గ్రహించి కృపను ఇమ్మయ్యా. లోకాన్ని జయించి జీవితమివ్వయ్యా. నిన్ను చూచే కన్నులు నాకు ఇమ్మయ్యా. నిన్ను పిలిచే పెదవులు ఇమ్ము యేసయ్యా. నిన్ను చూసే కన్నులు నాకు ఇమ్మయ్యా. నిన్ను పిలిచే పెదవులు ఇమ్ము యేసయ్యా. నిన్ను చేరే పాదములు నాకు ఇవ్వయ్యా.
నిన్ను చేరే పాదములు నాకు ఇవ్వయ్యా, నీ మాట వినే చెవులు ఇమ్ము యేసయ్యా, నీ మాట వినే చెవులు ఇమ్ము యేసయ్యా, నిన్ను చూసే కన్నులు నాకు ఇమ్మయ్యా, నిన్ను పిలిచే పెదవులు ఇమ్ము యేసయ్యా. హల్లెలూయా.
ఉదయకాల సమయమందు కీర్తన 119 అధ్యాయంలో కొన్ని పాయింట్స్ తీసుకొని మనం ధ్యానించుకుందాము. నీ ధర్మశాస్త్రమును ప్రేమించే వారికి నెమ్మది ఎక్కువగా కలదు, వారు తడబడుటకు కారణమేమీ లేదు. శుద్ధీకరణ, సంరక్షణ, దర్శనము, నెమ్మది. వాక్యం మన జీవితాలను కడిగి పవిత్రపరుస్తుంది, శుద్ధీకరిస్తుంది. సంరక్షణ, హృదయంలో వాక్యం ఉంటే పాపానికి చోటు ఉండదు. దర్శనం, చీకటి వంటి లోకం వాక్యం మనకు సరైన దారిని చూపిస్తుంది. చీకటి వంటి లోకంలో వాక్యం మనకు సరైన మార్గాన్ని చూపిస్తుంది. నెమ్మది, కష్టకాలంలో దేవుడి మాటలు మనకి ధైర్యాన్ని ఇస్తుంది. దేవుడి యొక్క మాటలు మనకి ఎంతో అమూల్యమైనవి, ఎంతో ప్రాముఖ్యమైనవి. అవి మనం ఎంత చదువుకున్నా మన హృదయాలకి ఎప్పుడూ పనిచేసేవి. ప్రభువా, నీ వాక్యం మా పాదములకు దీపముగా, మా త్రోవకు వెలుగా ఉన్నందుకు నిన్ను స్తుతిస్తున్నాము. దేవుడు మనల్ని ఎంతగా ప్రేమిస్తాడంటే దేవుడి పట్ల మనం కూడా దేవుడి పట్ల అంత శ్రద్ధగా ఉండాలి. కీర్తనలు 119:50, నీ వాక్యము నన్ను బ్రతికించుచున్నది, నా బాధల్లో ఇది నాకు నెమ్మదినిస్తుంది. కీర్తనలు 119:71 వచనం, నేను నీ కట్టడాలను నేర్చుకున్నట్లు శ్రమ నొందుట నాకు మేలే. నేను నీ కట్టడాలు నేర్చుకున్నట్లు శ్రమ నొందుట కూడా నాకు మేలే అని దావీదు గారు అంటున్నారు. వాక్యం పట్ల ప్రేమ మరియు విలువ. మనం వాక్యమును ప్రేమించాలి, శ్రద్ధగా వినాలి. 119వ కీర్తనలో ఇవన్నీ చాలా మనకి పనిచేసే, మన జీవితాలు సరిచేసడానికి, సరైన మార్గంలో నడిపించుకోవటానికి ఈ కీర్తనలు ఎంతో ఉపయోగపడుతుంది. నీ ధర్మశాస్త్రం నాకు ఎంతో ప్రియముగానున్నది, దినమంతయు నేను దాన్ని ధ్యానించున్నాను. అలాగే 119లోనే 165వ వచనం, నీ ధర్మశాస్త్రం ప్రేమించుటకు నెమ్మది ఎక్కువగా కలదు, వారు తడబడుటకు కారణమేమీ ఉండదు. అలాగే 65 కీర్తనలు 109, 119లో మనం ఇవన్నీ చూసుకున్నాం. నీ వాక్యం మా పాదాలకు దీపము, మా త్రోవకు వెలుగై ఉన్నది. నీ వాక్యం వెల్లడి అగుటతోడనే వెలుగు కలుగును, అవి తెలివి లేని వారికి తెలివిని కలుగజేయును. నీ వాక్యం వెల్లడి అగుట వెంటనే వెలుగు కలుగును, అవి మాకు తెలివి లేకపోయినా తెలివి కలుగు చేస్తాయంట. దేవుడు మనకి అన్నీ సమృద్ధిగా ఇచ్చే దేవుణ్ణి మనము కలిగి ఉన్నాము. దేవుణ్ణి అనుసరిస్తూ మనం ముందుకు వెళితే మన జీవితాలకు వెలుగు, సమాధానము, సంతోషము. అయితే చిన్న ప్రార్థన చేసుకుందాము. పరిశుద్ధమైన మా తండ్రి, నీకు స్తోత్రములు. ఈరోజు వాక్యము దేవా 119వ కీర్తన ద్వారా 2-3 వాక్యములు మేము నేర్చుకున్నామయ్యా. ప్రభువా, నీ వాక్యం మా పాదములకు దీపంగా, మా త్రోవకు వెలుగుగా ఉండునట్లు నిన్ను స్తుతిస్తున్నాము. నీ బిడ్డలుగా మేము నిన్ను స్తుతిస్తున్నాం ప్రభువా. నీ వాక్యమును మా హృదయంలో భద్రపరుచుకునే కృపను ప్రసాదించండి. యవనస్తులు తమను నడవలసిన నీ వాక్యం ద్వారా శుద్ధి చేసుకునేలాగా సహాయం చేయండి. శ్రమల్లో ఉన్నవారికి నీ వాక్యం నెమ్మదిని, ధైర్యాన్ని ప్రసాదించును గాక. కేవలం విన్నవారిగా కాకుండా నీ కట్టడాల ప్రకారం నడుచుకునే విధేయత మాకు దయచేయండి. మా జీవితం అంతా నీ ధర్మశాస్త్రం ధ్యానిస్తూ నీ వెలుగులో నడుటకు మాకు సహాయం చేయమని మా రక్షకుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.